ZB9 news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలో ప్రజాపాలన అంటూ విధ్వంస పాలన చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో రోడ్డు వెడల్పు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణంలో షాపులను కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా కల్పించిన స్థలంలో ఆ షాపుల యజమానులు వేసుకున్న షెడ్లను సోమవారం మున్సిపల్ అధికారులు కూల్చేశారు. శుక్రవారం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ BRS నాయకులతో కలిసి మున్సిపల్ అధికారులు కూల్చిన షెడ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మారుతి, కల్వచర్ల కృష్ణవేణి, ఐత శివకుమార్, పద్మ, దోమేటి వాసు, సట్టు శ్రీనివాస్, కిరణ్ జీ, తిమోతి, ఆడెపు శ్రీనివాస్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
మీరు
మేము ఇప్పుడు నెల దాటిపోయింది, కట్టి నెల దాటిపోయింది,
నెల దాటుతుంది కట్టు.
షురువు చేసి
అసలు మీరు మిమ్మల్ని అంటే అసలు మీరు ఇక్కడ ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది?
షురూ చేసి నెల దాటిపోయింది.
అక్కడ షాపులు తీసేస్తున్నాం అని అంటే ఇక్కడ ఓండి అని అంటే ఇక్కడ కట్టుకోండి అని అంటే ఇక్కడ కట్టుకున్నాం.
అక్కడ షాపులు ఎందుకు తీసేసిర్రు?
మాకు జాగా సరిపోతలేదు, మా ఎందుకు అనేది ఇక మున్సిపల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, తీసేయరు తీసేయరు అని చెప్పి సామాను కూడా చదువుకోమన్నారు. ఇక్కడ కట్టుకున్న తర్వాత పోతామంటే కూడా ఆగలేదు,
తీసేసిర్రు.
తీసేసి.
ఇక్కడ చూపించింది ఎవరు?
ఇక్కడ చూపెట్టింది మాంకాళి స్వామిను ఎమ్మెల్యే భార్య గారు,
అమ్మాయి వాళ్ళ నాయకులు చూపించింది, కాంగ్రెస్
వాళ్ళే చూపెట్టారు. మళ్ళీ సాఫ్ చేయించింది కూడా వాళ్ళే నాయకులు సాఫ్ చేయించారు.
వాళ్ళే సాఫ్ చేపించారు. చాలా సంతోషం.
ఇగో మా కుర్చీలు టేబుల్ కూడా వలిగిపోయింది.
అంటే మీరు ఈ నెల రోజులు కట్టుకున్నప్పుడు ఎవరైనా అధికారులు వచ్చిండ్రా?
అందరు వచ్చారు, చూసిండ్రు, పోయినరు. మున్సిపల్ వాళ్ళు కూడా వచ్చారు, సింగరేణి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరి దగ్గరికి పోతే ఏమన్నారు అంటే ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఏమన్నారు, అమ్మ కలిసిడు కలిస్తే ఎమ్మెల్యే గారు చూసుకుంటారు బాగా అన్నారు.
అంతే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కలుద్దామని ఆలోచనతో ఉన్నాం. అయితే ఆయన వస్తలేడు, రేపు వస్తాడు కావని రేపు వస్తాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల సరే ఆ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆగుకుంటా అయింది.
ఫోన్ చేసి
ఇప్పటికి 5 రోజులు గడిచింది. అది విషయం. కొంచెం మాకు కూడా ఎవరు మాట్లాడింది లేదు, ఏం చేసింది లేదు. ఒక్కొక్క 70,000 దాకా అయినాయి.
ఒక్కొక్క రూమ్ సుమారు 70,000 అంటే ఒక 10 రూములు, ఓ 7 లక్షల నుంచి 10 లక్షలు.
ఒక్కొక్కరు 70,000 దాకా అయినాయి.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మీరు మళ్ళీ ఇప్పుడే పరిహారం ఇవ్వాలనేది డిమాండ్. మీరు దీని మీద విచారణ చేయండి. వీళ్ళకు వెంటనే వాళ్ళకు ప్రత్యామ్నాయ స్థలాన్ని కూడా చూపెట్టాలి. ప్రత్యామ్నాయాన్ని చూపిస్తామంటేనే అప్పుడు వాళ్ళు డిమాండ్ చేయడానికి ఆ ప్లేస్ నుంచి వెళ్ళి వాళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. వాళ్ళకు.
అంబేద్కర్ మంచి ఫోటోని. అసలు రామగుండంలో ఏం జరుగుతుంది? ప్రతి ఒక్కరూ అయోమయంలో. ఈరోజు చిరు వ్యాపారస్తులందరూ కూడా అసలు మా దుకాణం ఎప్పుడు కూల్స్తారు, మేము ఎప్పుడు రోడ్డు మీద పడతాము అనేటువంటి భయాందోళనలు ఎలా కల్పిస్తున్నటువంటి సందర్భం ఈ యొక్క ప్రజాపాలన, కాంగ్రెస్ పాలనలో ఈ గోదావరిఖని రామగుండంలో జరుగుతూ ఉన్నది. సుందరీకరణ పేరిట, రోడ్ల వెడల్పు పేరిట జరుగుతున్నటువంటి యొక్క దారుణ కాండ అసలు ఎవరు దీనికి బాధ్యులు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. రోడ్లు వెడల్పు చేస్తున్నామని చిరు వ్యాపారస్తులను మీకు ప్రత్యామ్నాయం చూపిస్తున్నామని వాళ్ళకు స్థలాన్ని చూపించారు. అక్కడ వాళ్ళ రూములు కూలగొడితేనే ఓ 1,00,000 రూపాయల దాకా నష్టం జరిగింది. మీకు ప్రత్యామ్నాయం 6 నెలల్లో మేము కడతాము, అప్పటిదాకా మీరు ఈ స్థలంలో ఉండుర్రి అని అంటే ఇక్కడికి వచ్చి 1,00,000 రూపాయలు పెట్టి కట్టుకున్నారు. మళ్ళీ నెల రోజులు కాగానే ఇవి కూడా కూల్చేసిర్రు. అసలు అవెందుకు కూల్చిర్రు, ఇవెందుకు కూల్చిర్రు అనేది ఎలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ. కానీ ఎవ్వరు కూడా అసలు దీని జవాబుదారితనం ఎవరు తీసుకుంటున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇలా వీళ్లకు 1,00,000 రూపాయలు నష్టమైంది. నెల రోజులుగా కడుతున్నారు, అధికారులు వచ్చారు, చూసిర్రు, మళ్ళీ అదే అదే అధికారులు వచ్చి కూలగొట్టారు. మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నారు అని అంటే మాకు మహంకాళ స్వామి గారు కట్టుకోమన్నారు, ఎమ్మెల్యే గారు సతీమణి గారు కట్టుకోమని అన్నారు. కట్టుకుంటే మేము ధైర్యంతో కట్టుకున్నామన్నా అని వాళ్ళు అప్పులు తెచ్చి వ్యాపారం నడుపుకోవాలంటేనే చక్రవడ్డీలు అప్పులు తెచ్చి కట్టుకునే దుకాణాలు నడుపుకునేటువంటి వాళ్ళు. మంగళ షాపు తిరుపతి ఎలా ఇది కూలగొట్టి అనగానే హాస్పిటల్లో పడ్డాడు పాపం ఆయన. ఇట్లా 12 షాపులు ఇలా ఒక్కొక్కరు ఇలా హోటల్ అయినా 3.5 లక్షలు ఖర్చు పెట్టిండట. అసలు ఏం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, అసలు వీళ్ళ మీద మీకు కక్ష ఏంది? ఓటేసినటువంటి ప్రజలకు సహాయం చేయాలి కానీ ఈ కక్షతోని వాళ్ళకున్నటువంటి వ్యాపారాన్ని రోడ్డు మీద పడేసి వాళ్ళకు నోట్లో ఉన్నటువంటి అన్నాన్ని తినకుండా చేసేటువంటి ఆలోచన ఏంది? అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ బాధితుల పక్షాన నిలబడ్డది. ఇలా బాధితుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు వీళ్లకు అనుమతి ఇచ్చిన వాళ్ళు ఎవరు?
జరిగిన నష్టాన్ని పూడ్చేటువంటి వాళ్ళు ఎవరు? అధికారులు మరి నెల రోజులు ఏం చేసిర్రు? దీని మీద కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నాం. బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి. దీనికి నెల రోజులు కట్టుకున్న చూసి చూడనట్టు ఉన్నటువంటి అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. లేకపోతే తప్పకుండా మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. ఈ యొక్క కూల్చివేత చర్యలను తప్పకుండా అడ్డుకుంటామని కూడా BRS పార్టీ హెచ్చరిక చేస్తూ ఉన్నది.
కేసీఆర్ పాలన అనంతరము కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చినాక అనేక మంది చిరు వ్యాపారస్తులు మరి ఒక దిక్కున వ్యాపారం అంతంత మాత్రమే జరుగుతుంది. మరి ఆ చిన్న చిన్న వ్యాపారస్తులను ఈరోజు అభివృద్ధి పేరు మీద మరి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళను వేటాడినట్టు మున్సిపల్ అధికారులు వేటాడుతున్నారు. ఇది మీకు తగినది కాదు, ఇది న్యాయం కాదు. ఎందుకంటే అభివృద్ధి చేయండి, కానీ మా బాధితులకు నోటీస్ ఇవ్వండి, మీకు ఫలానా జోల ప్రత్యామ్నాయం చూపిస్తున్నామని చెప్పి వాళ్లకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వాళ్ళు ఏదైతే చేస్తున్న వ్యాపారాలు ఆ చిన్న చిన్న షెడ్లను కూలగొట్టడము మీకు అది ధర్మము. కానీ అకస్మాత్తుగా అక్కడ మరి ఎక్కడైతే ఇంతకుముందు చేస్తున్న వ్యాపారం అక్కడ కూలగొట్టారు, మళ్ళీ అక్కడి నుంచి అధికారులు చూపించిన ప్లేసులో వాళ్ళు సొంత డబ్బులతోటి నిర్మాణం చేసుకుంటే దాన్ని కూడా కూలగొట్టడం ఇది మీకు ధర్మం కాదు. మున్సిపల్ కమిషనర్ గారిని నేను హెచ్చరిస్తున్నా, తప్పకుండా వీళ్ళకు బాధితులకు నష్టపరిహారం చెల్లించేంత వరకు మరి BRS పార్టీ ఆ బాధితుల వెంట ఉంటుంది. ఒక వారం రోజులు గడివిస్తున్నాం, లేని పక్షంలో మరి మున్సిపల్ ఆఫీసును ముట్టడించడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్
వ్యాన్లు వేసుకుని వచ్చి టార్చర్ చేసుకుంటా ఖాళీ చేయించారు మమ్మల్ని. అక్కడ షాపులు కూలగొట్టిర్రు. షాపులు కూలగొట్టినాక ఇక్కడ ఆల్టర్నేటివ్గా ఇక్కడ వేసుకుని టెంపరీగా అని చెప్పి చెప్పడం వల్ల మేము కట్టుకున్నాము. కట్టుకుంటూ పూర్తి కాలే. ఇంకా వాస్తవం చెప్పాలంటే ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ వరకే ఉంది, అయినా కూడా వచ్చి కూలగొట్టిర్రు. ఇప్పుడు అక్కడ ఫస్ట్ షాపులు లాస్ అయిపోయినాం, మేము కట్టుకున్న షాపులు అక్కడ నష్టపోయినాము. ఇక్కడికి వచ్చి మా సొంత డబ్బులతో కట్టుకున్నాక ఇక్కడ నష్టపోయినాము. అయితే ఎందుకు కూలగొట్టిరు అనేది రీజన్ లేదు, పర్మిషన్ లేదు మీకు, లేకపోతే పక్క పంటి మెన్స్ క్లబ్ కూలగొడితే మీ మీద పడుతుంది, ఇట్లాంటి కారణాలు చెప్పారు. పర్మిషన్ లేదు అనే విషయము అది మరి మున్సిపల్ టౌనింగ్ ప్లానింగ్ అధికారులే వచ్చిర్రు, చూపించారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక 30 మంది దాకా వచ్చిర్రు మాకు జాగా చూపించినప్పుడు. మరి వాళ్ళు ఎవరికి ఆ చట్టం తెలియదా, జ్ఞానం లేదా, లేకపోతే తెలివి లేదా? చిరు వ్యాపారస్తులమైన మా మీద మేము నష్టపోతామనే విషయం వాళ్ళకి తెలియదా? మరి పర్మిషన్ లేదు అంటే టెంపరవరీ వాటికి ఎక్కడ పర్మిషన్ ఉంటుంది? పర్మిషన్ అడిగితే మళ్ళీ మాకు పట్టా ఇచ్చినట్టే కదా. మాకు షాపులు కట్టిస్తాం ఒక 6 నెలల్లో అన్నారు. మరి 6 నెలల్లో కట్టిస్తారా, ఏడాది పడుతుందా, 2 నెలలు అవుతుందా తెలియదు. మేమేదో ఇటుకలు పెట్టి కట్టుకున్నందుకు ఇటుకలు పెట్టి కట్టుకుంటారా మీరు అని అంటారు. ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని అంటారు. మరి ఇటుకలు పెట్టి కట్టుకుంటేనే గూల కొడతారు. మామూలు టైర్లు వేసుకోవాలి మీరు, ఇనుప టైర్లు వేసుకోవాలి, ఇట్లెందుకు కట్టుకున్నారు అంటారు.
అంటే అదంతా వాళ్ళ ఇష్టమేనా? ఏదన్నా నుండి మరి మాకు ఇట్లా షాపులు కట్టుకోరి అని చెప్పి చెప్పిన వాళ్ళు లేరు, ఇంత జాగాలనే కట్టుకోరు ఇట్లనే కట్టుకోని అని చెప్పిన వాళ్ళు లేరు. మా అంతరం మేము కట్టుకున్నారనేమో కూలగొట్టారు. ఇది ఎంతవరకు న్యాయం? మేమైతే నష్టపోయినాం. మా నష్టాన్ని మా నష్టం మళ్ళీ రికవర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.